నమస్తే అన్న.
నమస్తే సార్, చెప్పండి.
ఇప్పుడు ఇక్కడ మన KOVUR నియోజకవర్గంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
వైసీపీ గెలుస్తుందని అనుకుంటున్నామండి.
వైసీపీ గెలుస్తుంది అనుకుంటున్నారు. ఎందుకన్నా వైసీపీ?
వైసీపీ అందరికీ ఉపయోగపడుతుంది కదండి, పేద ప్రజలకు అందరికీ పని చేస్తుంది, ప్రతి ఒక్క స్కీము పేదలకు అందిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పేర్లు చెప్పలేకపోయినా లెక్క పెట్టుకోవాలంటే ఓ రేపో చాంతాడని పేర్లు ఉండే వాళ్ళ స్కీములు అన్ని విధాల పేద ప్రజలకు ఉపయోగపడుతుంది.
ఉమ్, ఉమ్.
కాబట్టి వైసీపీ రావాలని కోరుకుంటున్నారు పేద ప్రజలందరూ.
ఇప్పుడు టీడీపీ చాలా హామీలు ఇచ్చింది. ఇప్పుడు మన జగన్ మేనిఫెస్టో వదిలిన తర్వాత మళ్ళీ రెండో మేనిఫెస్టో మళ్ళీ వదులుతాం అంటున్నాడు.
వాళ్ళు ఏ మేనిఫెస్టో వదిలినా ఏం చేసినా వాళ్ళు రారండి.
ఇక్కడ చూడండి.
వాళ్ళు రాకూడదని ప్రతి ప్రజలు కోరుకుంటున్నారు.
ఉమ్.
వాళ్ళు ఏం చేయరు కూడా, అసలు మాట మీద నిలబడే వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు.
వచ్చిన పనులు ఏం చేయరు. ఉమ్,
ఇప్పటి నుంచి కాదు, మాకు దాదాపు చాలా సంవత్సరాల నుంచి తెలుసు, మేము చూస్తున్నాం, మాకు దగ్గర నుంచి కూడా తెలుసు.
ఉమ్.
ఆయన ఎప్పుడు మాట మీద నిలబడడు.
నిలబడు
ఏ పథకం చెప్పినా అనౌన్స్ చేసినా ముఖ్యమంత్రి ఒకవేళ అయితే అయిన తర్వాత అన్నీ మర్చిపోతాడు, ఏది చేయడు, అంతవరకు గ్యారంటీ.
మర్చిపోతారు. ఉమ్,
నేను నమ్మడం కాదు, ఇప్పుడు ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరూ నమ్ముతున్నారు.
ఉమ్.
కాబట్టి ఆ విషయం పక్కన పెట్టేసేయండి, వైసీపీ గెలుస్తుంది, గెలిచి తీరుతుంది.
ఇప్పుడు ఇక్కడ మనకి KOVUR నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
ఉన్నారు, ఆయన బాగానే ఉన్నారు.
ఆ, అతను బాగున్నారు.
ప్రసన్న కుమార్ గారికి మంచి పేరే ఉంది.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు కూడా వైసీపీలో ఉండి వైసీపీ నుంచి అటు పోయిన వాళ్ళు, వాళ్ళు ఎందుకో టీడీపీలో పోవాలనిపించింది, వాళ్ళ కారణాలు ఏంటో తెలియదు.
ఉమ్, ఉమ్.
కానీ వాళ్ళ వ్యక్తిగత విషయాలు మాకు తెలియదు, మేడం కానీ సార్ కానీ వాళ్ళ గురించి మాకు తెలియదు.
అవునులేండి. ఉమ్,
ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి స్కీమ్లో కానీ జగన్మోహన్ రెడ్డి బ్యానర్ కింద ఉంటేనే గెలుపు అనేది సాధ్యం అనేది ఒక క్లియర్గా అందరికీ కలిగినట్టుగా అర్థమైపోతుంది.
ఉమ్, ఉమ్. ఒకవేళ కానీ వైసీపీ గెలిస్తే ఈసారి మళ్ళీ టీడీపీ పరిస్థితి ఏంటన్నా?
టీడీపీ ఇంక ఆడ ఉంటుందండి, కనుమరుగైపోతుంది.
ఉమ్, ఆ,
ఏముంది, ఇంక అయిపోయింది, ఇక సమస్య లేదు. తెలంగాణలో అయినట్టుగానే ఆంధ్రలో కూడా అది కూడా కనుమరుగైపోతుంది.
కనుమరుగైపోతుంది. మూడు పార్టీలు కలిసి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద పోటీ చేస్తున్నాయి. వాటి వల్ల ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఏమైనా ఇబ్బంది జరిగే అవకాశాలు ఉన్నాయా?
ఎలాంటి ఇబ్బంది జరగదండి.
ఉమ్,
ముగ్గురు పార్టీలు కలిసినా ఒక్కటి ఏమైనా కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలుస్తారు.
ఉమ్,
అతనికి మంచి పేరు ఉంది. ముఖ్యంగా బీజేపీతో పొత్తు చేయడమే, అసలు వాళ్ళు పొత్తులు ఎందుకు పెట్టుకుంటున్నారండి?
ఉమ్,
ఇంతమంది పొత్తులు పెట్టుకుని ఒక పార్టీని ఓడించాలనే ధ్యేయం ఏమిటి? ఏదైనా మంచి పనులు చేస్తున్నారా?
ఉమ్,
అప్పుడు వైసీపీ చేసేదానికంటే ఈ మెరుగైన పని మేము చేస్తున్నామని చెప్పి అందరూ కలిసినా పర్వాలేదు. కేవలం ఓడించాలి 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 అంటే ఎందుకు ఓడించాలి?
ఉమ్.
ఏం చేశాడని ఓడించాలి? ఏదైనా తప్పు చేశాడా?
అవునులేండి.
ఏంది కారణం ఏంటి?
ఉమ్.
ఏం కారణం లేకుండా మేమందరూ నలుగురు ఒకటి అతన్ని ఓడించాలంటే ఏంది అర్థం లేని. మా కమ్యూనిటీకి మంచి జరగద్ది అని మేము నమ్ముతున్నాం.
ఇప్పుడు టీడీపీ కానీ ఒకవేళ గెలిస్తే ముస్లిమ్స్ మైన వీటికి రిజర్వేషన్స్ ఇచ్చున్నారు, ఆయన తీసేస్తానంటున్నారు నా దాన్ని.
దానికి ఎవరు ఒప్పుకుంటారండి? అది అన్యాయం కదా.
ఆ, ఉమ్,
అది ఇచ్చిన రిజర్వేషన్ తీసేస్తామని చెప్పడం తప్పు.
ముస్లిమ్స్లో కూడా చాలా మంది లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇది చాలా మంచిది కదా అసలు.
ఇవ్వాలి కదా, ఎంతోమంది బాగుపడ్డారు.
ఆ! హ్మ్.
బాగుపడ్డారంటే ఈరోజు వైఎస్ పేరు చెప్పుకుంటున్నారు, రాజశేఖర రెడ్డి గారి పేరు కానీ జగన్మోహన్ రెడ్డి పేరు కానీ చెప్పుకుంటున్నారు.
హ్మ్.
మంచి చేశారు కాబట్టి మంచి చెప్పుకుంటున్నారు.
హ్మ్.
తీసేస్తామంటే అది తప్పు కదా, అది ఇబ్బందే కదా ఎవరికైనా, అది ఎవరు ఇష్టపడరు దానికి.
అవును. అవునులే. ఇప్పుడు మీకు KOVUR నియోజకవర్గంలో ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆమె మీద మీ ఉద్దేశం అన్న?
ప్రశాంత్ కుమార్ రెడ్డి మేడం గురించి మాకు పెద్దగా తెలియదండి.
ఆ!
అవి ఎందుకు వాళ్ళు కూడా వైసీపీలో ఉండారు, వాళ్ళకి ఏం ఇబ్బంది జరిగిందో ఏందో మళ్ళీ పార్టీ మారారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పార్టీ మారినా వాళ్ళకి మేము తప్పుగా చెప్పడం లేదు, కానీ గెలవరని మా ఉద్దేశం.
హ్మ్.
గెలిచినా ఉపయోగం ఉండదు. ఒక సీటు వాళ్ళకి రాగానే ఏం లేదు. రూలింగ్ మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది, ఆయనే గెలుస్తాడు, అందరికీ మంచి జరగద్దని మేము నమ్ముకుంటాం.
హ్మ్.
మా కమ్యూనిటీ కూడా బాగానే జరుగుతుంది, మంచి జరగద్దని మేము అనుకుంటున్నాం.
అనుకుంటున్నారు. ఆ!
ఎవరు వచ్చినా ఒకవేళ టీడీపీ గెలిచినా వాళ్ళు ఏం చేయలేరు, ఎందుకంటే వాళ్ళకు పొత్తు ఉండేది బీజేపీ.
హ్మ్. హ్మ్.
బీజేపీ చెప్పినట్టు వాళ్ళు ఆడాల, కాబట్టి అది జరిగే పని కాదు, అది జరగడం కూడా మంచిది కాదు.
కాదు. హ్మ్.
బీజేపీ మీరు పబ్లిక్ చెప్తున్నారు కదండి వాళ్ళు, మేము రిజర్వేషన్ తీసేస్తాం, ముస్లిమ్స్ అంటే పడదు, వాళ్ళకు తరివేస్తాం, వాళ్ళకి కొట్టేస్తాం, తాట తీస్తాం, ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి సార్?
అవునవును. హ్మ్.
జరిగిన అది మంచి సబబేనా చెప్పండి?
అవునులే.
అది న్యాయమేనా?
హ్మ్.
ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి మనం ఉన్న వాళ్ళకి తీసేస్తాం, కొట్టేస్తాం, తీసేస్తాం, పారేస్తాం, మీరు పాకిస్తాన్ పోండి, రష్యాకు పోండి, అమెరికాకు పోండి అంటే ఏంది ఈ మాటలు?
ఎవరు
ఇవన్నీ న్యాయం కాదు. మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, మీరు కోరుకుంటున్నారా? మీరు ఒక హిందూ అయినా మీరు కోరుకుంటారా?
ఎవరు
కాదు.
కోరుకోరు.
ఇది లౌకిక దేశం, ఎంతో అన్యోన్యంగా ఎందరో అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటే
మాకు తెలిసి KOVUR కానీ లేదా మన ఏపీలో కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ తెలుగు కానీ ఎక్కువ బాగా ఐకమత్యంగా ఉంటారు.
ఉన్నారు ఐకమత్యంగా.
అప్పుడు బీజేపీ రావడం వల్ల ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
తప్పనిసరిగా జరగద్ది. అది విషబీజం, అది ఎక్కడికి వచ్చినా అది విషబీజంగానే పనిచేస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
అది ఒక కాంపోస్ట్ లాంటిది, నిదానంగా మత్తు ఎక్కిస్తుంది, మనుషులకు మాయం చేస్తుంది. ఆ పార్టీ మంచిది కాదు.